హలో, అందరికీ నమస్కారం. నా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీకు వాస్తుపరంగా మంచి మంచి సమాచారం కావాలన్నా, ట్రిప్స్ కావాలన్నా, రెమెడీస్ కావాలన్నా తప్పక మీ మా అఖండ ఆయాది వాస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నేను వచ్చేసి మీ జహాంగీర్ జమాల్పురన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంది అవార్డు గ్రహీత, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నేను నాగర్ కర్నూలు జిల్లా తెలకపల్లి మండలం గట్టురావిపాకల అనే గ్రామంలో ఒకతను వాస్తు నూతనంగా నిర్మించుకున్న ఇంటికి చూడడానికి రామంటే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి తూర్పాగ్నేయం. మీకు ఇక్కడ క్లియర్ ఒకటి చూపిస్తాను. ఇది స్లాబ్ బీమ్ అనమాట, పిల్లర్స్ బీము. ఇది కొలత. దీనికి లోపలికి రూమ్స్ తీసుకున్నాడు. బట్ ఇది ఆగ్నేయం మొత్తం మూత వేసుకోవడం జరిగింది. మీకు లోపలికి కొత్త ఇంకా చాలా అద్భుతంగా చూపిస్తాను. ఇది ఇల్లు అండి. అంటే ఇది ఆడినట్టుగా ఇది ఈశాన్యం లోపించి ఆగ్నేయం పెరిగిన దోషం. దీనికి మరొకటి వచ్చేసి ఈ ఉత్తర వాయువ్యంలో ఇంటికి కంపౌండ్ వాళ్ళకు ఆనిచ్చి ఇక్కడ అటాచ్ టాయిలెట్ చేశారు. మనం దీన్ని తీసేసుకోమని చెప్పడం జరిగిందండి. రెండోది, చాలామంది ఈశాన్యం పవిత్రంగా భావిస్తారు కదా మీరందరూ. ఇలా ఈశాన్యంలో వాష్ చేయడము, బట్టలు ఉతకడము ఇలాంటివి అస్సలు చేయకూడదండి. ఇది చాలా దోషం. వీరికి మనం చిన్న చిన్న రెమెడీ చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకా మీకు ఒకటి క్లియర్ చేస్తానండి. ఇది తూర్పు పడమర గోడ, దీనికి అటాచ్ చేసి టాయిలెట్ కట్టారు. ఇది గోడ పెరుగుతూ పెరుగుతూ ఈశాన్యం వచ్చేదాకా ఒక అర్ధ ఫీట్ నుంచి, అంటే ఇంచుమించు ఆరు నుండి తొమ్మిది పది ఇంచుల వరకు ఈ గోడను పెంచుకుంటూ పోయారు. ఇలా అస్సలు ఉండరాదండి. ఎవరన్నా ఇలా ఉంటే మీ యొక్క ఇళ్ళని సెట్ చేసుకొని వాస్తుపరంగా రెమెడీ చేసుకోవాలి. ఇలా ఆగ్నేయం మూత వేయకూడదు. వేసి ఇలా కార్ పార్కింగ్ అని సంథింగ్ సంథింగ్ అని ఇలా ఇంకికి డోర్ తీసుకొచ్చి కూడా పెట్టరాదండి. ఇలా ఎవరన్నా పెడితే మీ యొక్క ఇళ్ళను వాస్తుపరంగా చేసుకొని, అదేవిధంగా ఈ డోర్కు పైన గణేష్ బొమ్మ పెట్టారండి. దిష్టి గణేష్ బొమ్మని పెట్టారు. ఇంటికి ఎప్పుడు కూడా ఇలా ఇలాంటి బొమ్మలు, దేవుళ్ళ ఫోటోలు అసలు పెట్టకూడదండి. ఎవరైనా పెట్టినా తీసేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఇంకా మంచి మంచి వాస్తుపరంగా ట్రిప్స్, రెమెడీస్ రెమెడీ దొరుకుతాయండి. నేను మీ జహాంగీర్ జర్నలిస్ట్.